హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలి, సంతోషంగా ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో చూశారు కదండి, ఎర్రగా పండిన చెయ్యి. ఆషాఢం వచ్చేసింది. ఆషాఢం రాగానే అందరికీ గుర్తొచ్చేది ఆడవాళ్ళకి గోరింటాకు పెట్టుకోవటం చేతులకి. అటువంటి గోరింటాకు ఆకుదైతేనే, మనం పెట్టుకునే గోరింటాకు ఆకుది తీసుకుంటేనే మనకి ఈ ఆషాఢంలో ప్రత్యేకం అన్నమాట అండి. గోరింటాకు ఆకు పెట్టుకోవటం వల్ల ఇంటి మహిళలే కాదు, ఇంట్లో ఉన్న అందరూ కూడా ఈ ఆషాఢంలో తప్పకుండా గోరింటాకు అనేది పెట్టుకోవాలి. అసలు ఈ సాంప్రదాయము ఎందుకు వచ్చిందంటే, అసలు మనము మహిళలము సుమంగలిగా ఎప్పుడూ ఉండాలి, లక్ష్మీదేవికి కలగా నిండుగా కనిపించాలి అంటే లక్ష్మీదేవికి ఎవరైతే గోరింటాకు చేతులకి పెట్టుకొని అందంగా చేతుల్ని పెట్టుకుంటారో అటువంటి మహిళలంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందుకే సంవత్సరం పొడవునా మనము గోరింటాకు పెట్టుకున్న ఆనవాయితీ అనేది అసలు ఉందండి. కానీ మనకి అలా కుదరదు కాబట్టి కనీసము తప్పకుండా ఈ నెలలో ఆషాఢం స్టార్ట్ అవ్వగానే గోరింటాకు అనేది పెట్టుకోవాలన్నట్టుగా అయితే ఈ ఏర్పాటు అనేది మనకోసమే, ఈ నిబంధన అనేది మన కోసమే పెట్టారనమాట అండి పెద్దవాళ్ళు. సో చూశారు కదండి, ఒక ఆషాఢంలో తప్పకుండా ఎటువంటి కోనులు అవి ఇవి లాంటివి పెట్టుకోకుండా చక్కగా చెట్టుకున్న గోరింటాకుని కోసుకొచ్చుకొని శుభ్రం చేసుకొని వాటిలో ఉన్న పుల్లలు లాంటివన్నీ తీసి శుభ్రపరచుకొని మనము మిక్సీ జార్లో వేసి గోరింటాకుని రుబ్బుకోవాలి. అయితే నేను ఏమేమి వేసి గోరింటాకు అనేది రుబ్బితే మనకి ఎర్రగా పండుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో చూసారు కదండి, చింతపండును కొంచెం తీసుకొని నానబెట్టుకున్నాను. అలాగే ఒక్క అన్నమాట అండి. ఇటువంటి ఒక్కలు కనుక ఉంటే సరిపోతుంది. లేదంటే ఇలాగా మనము తాంబూలానికి శ్రావణ మాసంలో పసుపుట్టుకు వెళ్తాం కదా, ఇలా త్రివేణి ప్యాకెట్ ఇస్తారు కదా, అదైనా ఉంటే కనుక వేసుకోవచ్చు. లేదంటే ముడి ఒక్కలు కూడా వేసుకోవచ్చు. ఆ ముడి ఒక్కలు అలా డైరెక్ట్గా మిక్సీ గిన్నెలో వేయకుండా కాస్త నల్లగొట్టి పలుకుల్లాగా చేసిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసి మెహందీ పట్టేటప్పుడు వేస్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే చూడండి, ఉట్టి గోరింటాకు అనేది వేసి రుబ్బాను అన్నమాట. ఆ రుబ్బిన తర్వాత మనము ఈ ముక్కలుగా చేసుకున్న ఒక్క ఉంటుంది కదండి, అది కూడా అందులో మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి రుబ్బుకోవాలి. ఇంకా బాగా నానబెట్టిన చింతపండు గుజ్జును తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకోవాలండి. చింతపండు అయినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదంటే మనం ఇలా గుజ్జు తీసైనా వేసుకోవచ్చు. మనము వాటర్ పోసుకుంటాం కదా, ఆ వాటర్ బదులు ఇలా చింతపండునే కొంచెం వాటర్ జ్యూస్ అనేది చేసి మనం మెహందీలో పోసుకుంటే బాగుంటుంది. ఇంకా అలాగే మెయిన్ థర్డ్ ఇంగ్రీడియంట్ అనమాట అండి, సున్నం అనమాట. సున్నము మనము తాంబూలంగా వేసుకుంటే నోరు పండటమే కాదండి, చేతులు కూడా ఎర్రగా చక్కగా పండుతాయి అనమాట. ఇది చాలామందికి తెలియదు, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట అండి. తప్పకుండా మీరు ఈ సున్నాన్ని వేసుకోండి, లేదంటే కాసు అంటారు కదా, కాసు కూడా వేసుకొని చక్కగా మెహందీ ఈ విధంగా అయితే మనము రుబ్బుకోవచ్చు అనమాట అండి. వాటర్ కావాలి అనుకుంటే కొంచెం వేసుకొని రుబ్బుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకొని మనం మెహందీ రుబ్బుకోవటం వల్ల రెండు క్షణాల్లోనే నా చేతులు చూడండి ఎర్రగా అయితే ఎలా పండాయో అన్నమాట. మీకే ఇక్కడ అర్థమవుతుంది కదండి తేడా అనేది. ఇక చక్కగా ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ గోరింటాకును తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకొని చేతులకి పెట్టుకోవాలన్నమాట అండి. అసలు ఇది వరకు అయితే రోట్లో వేసి దంచుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు ఆ శ్రమ కూడా లేకుండా చక్కగా మిక్సీలో వేసుకొని రుబ్బుకుంటున్నాము. గోరింటాకు చేతులకి పెట్టుకునే ముందు ఇలా ఒక బౌల్లో వాటర్ అనేది తీసుకొని గోరింటాకు పెట్టుకుంటూ ఇలాగ మనము వాటర్తో అద్దుకుంటూ పెట్టుకోవటం వల్ల డిజైన్ అనేది బాగా వస్తుంది. మెహందీ అనేది కూడా ఊడిపోదు అనమాట అండి. మనం పెట్టుకునే గోరింటాకు కూడా తొందరగా ఊడిపోదు. అలా వాటర్ చూడండి, అలా వాటర్ అనేది డ్రిప్ చేసుకుంటూ మనము చేతుల గోర్లకి వేళ్ళకి మొత్తం పెట్టుకోవాలన్నమాట అండి. గోర్లకి కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. గోర్లు చక్కగా హెల్తీగా పెరుగుతాయి. పుచ్చిపోయిన లాంటి గోర్లు ఏవైనా ఉన్నా కూడా, కలహీనగా ఉన్న గోర్లు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ గోరింటాకు ఆకు గోర్లకి కూడా పెట్టుకోవటం వల్ల మంచి గోర్లు కూడా మంచిగా పెరుగుతాయి అన్నమాట అండి. ఎటువంటి అనారోగ్యాలు అనేది మనకు దరిదాపుల్లోకి రావు. ఎండాకాలంలో బాగా వేడి తీవ్రతను తట్టుకోలేక మనము ఉంటాం కదా, అందుకని ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది అనమాట అండి. కాళ్ళకి చేతులకి పెట్టుకోవటం వల్ల చాలా మంచిది. ఇంకా అలాగే జుట్టుకు కూడా పెట్టుకోవటం వల్ల చలవ చేస్తుంది అనమాట అండి. ఇక పిల్లలకి కూడా ఖచ్చితంగా పెట్టాలి, హస్బెండ్ కూడా పెట్టాలన్నమాట అండి. ఆషాఢంలో మహిళలు గృహిణీలు మాత్రమే కాదండి, ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు, భర్తలకి అందరికీ పెట్టాలన్నమాట అండి. గోరింటాకు అనేది అందరూ మనము ముత్తైదుతో సమానమే అన్నమాట. భర్తకి కూడా ఖచ్చితంగా పెట్టండి. మగవాళ్ళు ఏంటి పెట్టుకోవటం అనేది అయితే అసలు అనుకోకండి. మగవాళ్ళకి పెట్టండి, ఇంట్లో పిల్లలకి, ఇంట్లో అత్తయ్య ఉంటే అందరి చేతులకి ఈ ఆషాఢంలో పైగా శ్రావణంలో కూడా గోరింటాకు పెట్టుకోవాలన్నమాట అండి ఈ రెండు నెలల్లో. సో చూసారు కదండి, నేనైతే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఏమి లేదండి, మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అనమాట. చింతపండు, అలాగే వక్క, అలాగే సున్నము, ఈ మూడు వేసి రుబ్బుకోవటం వల్ల మనకి గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుందన్నమాట. మన చేతులు చూడటానికి చాలా అందంగా చక్కగా ముచ్చటగా ఉంటాయి అన్నమాట అండి. సో చూసారు కదండి, కడిగేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఎర్రగా నిండుగా పండిందో. చెయ్యి చూడటానికి కూడా చాలా అందంగా చూడముచ్చటగా ఉంది కదండి. మీరు కూడా తప్పకుండా ఆషాఢంలో ఆకు మైదాకు మాత్రం చెట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని మాత్రం పెట్టుకోండి. గోరింటాకు పెట్టుకున్న తర్వాత కాస్త కొబ్బరి నూనె రాసుకుంటే చాలా రోజులు ఎర్రగా చేతులు ఉంటాయండి.
సో చూసారు కదండి, చెయ్యి ఎంత చక్కగా ఎర్రగా పండిందో. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఈ ఆషాఢంలో గోరింటాకుని పెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, కామెంట్ అనేది పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.